Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ గార్లిక్ బటర్ నాన్ అండి. ఈ బటర్ నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకుంటున్నాను. అలాగే అందులో హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. Half tablespoon baking powder వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఉప్పు బాగా పిండిలో కలిసేలా ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగు తీసుకుంటున్నానండి. పుల్లటి పెరుగు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు పిండిని ఇలా కలుపుకున్నాక ఈ పిండిని మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని సన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయల్ని అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కలుపుకొని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక వన్ అవర్ తర్వాత పిండి నానిపోతుంది. అందులోంచి కొంత భాగాన్ని తీసుకొని ఇలా ఉండలా చేసుకొని ఈ పిండిని పొడిపిండి చల్లుకున్న చపాతీ పీట పైన పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తే ఇలా కొంచెం వెడల్పుగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పక్కన ఉంచుకున్న కొత్తిమీర తరుగు, వెల్లుల్లిపాయ తరుగు ఇలా మధ్యలోకి పెట్టుకొని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని చపాతీలా ప్రెస్ చేసుకోవాలండి. పొడిపిండిని చల్లుకుంటూ ఈ బటర్ నాన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక పైగా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఈ బటర్ నాన్ని తాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత మనం మరొక సైడు ఈ బటర్ నాన్ని టర్న్ చేసుకొని వెనకాల పక్కన కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోవాలండి. ఇలా వాటర్ని అప్లై చేసుకున్న బటర్ నాన్ని మనం ఎటువైపు వాటర్ అప్లై చేసుకున్నామో అటువైపు పెనం పైన వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒక వన్ టూ మినిట్స్లోనే మనకు ఈ బటర్ నాన్ కాలిపోయి ఇలా బబుల్స్ వస్తాయి. ఇప్పుడు ఈ పెంకని మరొక సైడ్ ఇలా టర్న్ చేసుకొని గ్యాస్ పైన పెట్టుకొని ఇలా కాల్చుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా కాల్చుకున్నాక పైగా లాస్ట్లో బటర్ వేసేసుకొని ఈ బటర్ నాన్ని పెనం పై నుంచి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
మీరు ఒకసారి ఈ బటర్ నాన్ని ప్రిపేర్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.